Shalom, praise the Lord. Bible స్టడీకి మళ్ళా తిరిగి మనం వచ్చాం. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. కొన్ని క్యాంపులకి వెళ్ళడం వలన, అలాగే 4 రోజులు అనారోగ్యం వలన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇప్పుడే వచ్చాను నేను. అందుచేత మళ్ళీ తిరిగి బైబిల్ స్టడీలో మీతో ముచ్చటించాలన్న ఉద్దేశంతోనే మీ మధ్యకి రావటం అనేది జరిగింది. మత్తయి సువార్త 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ ధ్యానంలో పరలోక ప్రార్థన గలిలయలోని తాబోరు కొండ మీద అపోస్తులకు దేవుడైన యేసు నేర్పించిన ప్రార్థన 9వ వచనం నుంచి మనం చదివితే కొన్ని వచనం చదువుతున్నాం. కాబట్టి మీరు ఎలాగో ప్రార్థన చేయుడి: పరలోకముందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరును గాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించును గాక. ఆమేన్. ఇక్కడ చదవబడిన ఈ వాక్య భాగంలోని ఈ విషయాలు మరి ఏ మత గ్రంథంలో కూడా కనపడవు, మనకి ఎక్కడ కూడా కనపడవు. ఇక్కడ ఏమంటున్నారంటే యేసుప్రభు వారు అపోస్తులకి ఇలా చెప్తున్నారు, మీరు ఇలా ప్రార్థన చేయండి, పరలోకమందున్న మా తండ్రి అన్నారు. చాలా భాగాలు ఉన్నాయి ఇందులో. ఒక్కొక్కటి డివైడ్ చేసుకుంటూ మనం మాట్లాడుకుంటూ వెళ్ళాలి. పరలోకమందున్న మా తండ్రి, తండ్రి మా తండ్రి అంటే ఎవరికి తండ్రి? మా అంటే అపోస్తులకు నేర్పిస్తున్న ప్రార్థన. అపోస్తులకు తండ్రి, the universal father, an universal father, విశ్వమంతటికీ తండ్రి. ఎవరైనా సృష్టికర్త అయిన దేవుడు.
ఆయన ఎక్కడ ఉంటారు? ఏ రూపంలో ఉంటారు? ఆయన పరలోకంలో ఉన్నాడు అని యేసుప్రభు చెప్తున్నారు. హెవెన్, హెవెన్లీ ఫాదర్, ఆయన నివాసం హెవెన్ అన్నాడు. ఈ హెవెన్ అనేది పరిశుద్ధమైంది. అక్కడ భౌతిక శరీరంతో కూడిన మానవులు కానీ ఎవ్వరు కానీ అక్కడ ఉండనే ఉండరు. ఎక్కడైనా సరే ఉన్నట్లు మనకు కనపడితే అది అలంకార భాష మాత్రమే కానీ అక్కడ ఫిజికల్ ఫామ్స్ ఉండవు అని నేను తెలియజేస్తున్నాను. చాలా గ్రంథాల్లో ఫిజికల్ ఫామ్స్తో స్వర్గంలో ఉన్నట్లుగా వాళ్ళు రాసుకున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ఫిజికల్ ఫామ్తో ఉన్నట్లుగా, అలాగే వారికి భార్యలు ఉన్నట్లుగా, శివుడికేమో పార్వతి, మహావిష్ణువుకేమో నాకు సరిగా గుర్తులేదు, లక్ష్మీదేవి, బ్రహ్మకేమో ఏదోలే, మొత్తానికి వాళ్ళకి భార్యలు ఉన్నారు. అలాగే వారికి బిడ్డలు ఉన్నారు. కుమారస్వామి శివపార్వతుల యొక్క కుమారుడు. అంటే వాళ్ళ యొక్క శరీరాల కలయిక వల్ల పార్వతి గర్భాన్ని ధరించి కుమారుని కంది. ఆయన పేరు కుమారస్వామి. ఇక విఘ్నేశ్వరుడు అంటే ఆయన నలుగు పిండితో చేయబడ్డవాడు కనుక ఆయన్ని ఈ కోవలోకి చేర్చవలసిన అవసరం లేదు. సర్లే, బ్రహ్మకుమారులు ఎవరు అంటే బ్రహ్మకుమారులు నారదుడు బ్రహ్మకుమారుడు అని. బ్రహ్మకి మరి ఆమె పేరేంటో నాకు తెలీదు, ఆమెకి పుట్టినట్లుగా మీరు గ్రంథాల గురించి, హిందూ గ్రంథాల గురించి మాట్లాడాలంటే, తెలుసుకోవాలంటే సిహెచ్ సాంబశివరావు గారిని అడగండి, చెప్తారు. లేదా హ్యానీ జాన్సన్ అడగండి, చెప్తారు వాళ్ళు. నేను బైబిల్ ప్రొఫెసర్నే కానీ బైబిల్ మీద రీసెర్చ్లు చేసినాను కానీ హిందూ గ్రంథాల మీద నేను చేయలేదు. నాకు ఆ విషయాలు పెద్దగా ఏం తెలియదు.
ఇంకా అలాగే నారదుడు బ్రహ్మకుమారుడు అని చెప్తూ ఉంటారు. విష్ణుమూర్తి కుమారులు ఎవరంటే మరి ఆ విషయాలు కూడా నాకేం తెలియదు. అయితే 33 కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారు, వారికి భర్తలు ఉన్నారు. వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి పాలన చేస్తూ ఉంటారు. ఇంద్రుడని, చంద్రుడని, సూర్యుడని, పృథ్వీ అని మనం భూమాత అంటాం. మనం భూమాత అనడానికి అంటే భూమి ఒక తల్లి వంటిది అని చెప్పడమే కానీ దానికి పృథ్వీ అనే పురుష యొక్క పులింగం పేరు నామవాచకం పెట్టడం అనేది జరిగింది. తర్వాత అగ్ని, వాయువు. వాయువుని మీరు ఎప్పుడు చూడలేదు కదా, వాయుదేవుణ్ణి, విండ్ గాడ్ నేను చూపిస్తా. హనుమాన్ గురించి మాట్లాడేటప్పుడు గ్రీకు గ్రంథాల్లోకి వెళితే విండ్ గాడ్ కనిపిస్తాడు మనకి, గాలిదేవుడు. గాలిదేవుడు అంటే వాయుదేవుడు అంటారు మనవాళ్ళు. వాయుదేవుడిని నేను తప్పనిసరిగా చూపిస్తా. హిందూ వేదాంతులకు కూడా ఆయన ఎలా ఉంటాడో తెలియదు ఇంతవరకు. అందుకనే ఆయన ఇమేజ్ని ఎక్కడ కూడా వాళ్ళు బయలుపరచలేదు, ఎక్కడ ఏ ఫోటోల్లో కూడా చూపించలే వాళ్ళు. కానీ నేను చూపిస్తా. నెక్స్ట్ టైము నేను చేసినప్పుడు తప్పనిసరిగా ఆయన ఫోటో చూపిస్తా. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా భార్యాభర్తలు కలిసి ఉన్నట్లుగా వారి మధ్య అంటే భౌతిక శరీరాలు ఉన్నాయి వారికి, అందుకనే లైంగిక జీవితం ఉంది వారికి, పిల్లలకి అన్నారు, వాళ్ళు కూడా అక్కడే స్వర్గంలోనే ఉంటున్నారు. అయితే భూమి మీదకి ఎప్పుడన్నా వస్తారా అంటే వాళ్ళకి కావాల్సినప్పుడు వస్తారు, వద్దనుకున్నప్పుడు మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్ళిపోతారని. అలాగే యముడికి భార్య, తర్వాత ఆయనకు ఒక కుమార్తె, వీళ్ళ మీద సినిమాలు తీసినట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. ఆ విధంగా అందరూ కూడా భౌతిక శరీరంతోనే స్వర్గంలో ఉన్నట్లుగా చెప్తుంది. అలాగే భౌతిక శరీరంలోతో ఈ చనిపోయిన భక్తులందరూ కూడా స్వర్గంలోకి వెళ్తే అక్కడ ప్రతి ఒక్కరు కూడా 100 మంది రంభలు ఇవ్వబడతారు. వాళ్ళు పెద్ద పెద్ద కళ్ళు కలిగి, ఇంకా చెప్పకూడదు అసభ్యకరమైన పదాలు ఈ ఇస్లాం గ్రంథాల్లో వాడటం అనేది జరిగింది. అది వాళ్ళకి అవసరం, వాళ్ళ యొక్క ప్రవక్త గారికి అవసరం, వాళ్ళకే అవసరం కనుక అది దాని గురించి ఎక్స్పోజ్ చేయబడింది అక్కడ. కానీ బైబిల్ గురించి మనం తెలుసుకుంటే బైబిల్కి హగియోస్, పరిశుద్ధమైనది అని పేరుంది. అంటే పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి తన భక్తులు ఉండాలి, తను నివసించే స్థలము పరిశుద్ధమైనది అని తెలియజేస్తూ ఉంటున్నాడు. అందుకనే ఇక్కడ ఏమన్నాడంటే, పరలోకమందున్న మా తండ్రి, తండ్రి అన్న పదం మళ్ళా ఇక్కడే వాడతారు. బైబిల్లో మాత్రమే, కొత్త నిబంధనలోనే సృష్టికర్త అయిన దేవునికి తండ్రి అని వాడటం అనేది జరిగింది. తండ్రి, విశ్వమంతటికి తండ్రి. అయితే ఖురాన్లో కానీ ఇది హిందూ గ్రంథాల్లో కానీ తండ్రి అనే పదాన్ని మనకు కనపడదు. నారదుడు జనక అంటాడు. ఇంకా వాళ్ళు వాళ్ళ తండ్రుల్ని పిలిచేటప్పుడు జనక అంటారు, అంటే ఓ తండ్రి అని. కానీ భక్తులు మాత్రం ఎవరిని కూడా తండ్రి అని పిలిచినట్లుగా వారి యొక్క గ్రంథాల్లో మనకు కనపడదు. అయితే ఈ తండ్రి అనే ఈ పదం అతి సమీపంగా చేస్తుంది, భక్తుల్ని దేవుణ్ణి దగ్గరగా చేరుస్తుంది తండ్రి అనే పదం. యూదా మతంలో యెహోవా దేవుడు అన్నప్పుడు ఆయన ఒక భీకరుడు, గంభీరుడు అని ఆయనకు ప్రజలు దూరంగా ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఆయనను చేరుకోలేరు, ఆయన మాటలు వినుకోలేరు, వినలేరు. అలాగే ఆయన ప్రత్యక్షమైతే ఎవడో తట్టుకోలేడు, చనిపోతారు. ఆయన కంఠస్వరాన్ని కూడా ఎవడు వినలేడు, అందుకనే దూరంగా ఉన్నారు. కానీ యేసుప్రభు వారు వీళ్ళందరినీ కలిసి ఒక చోటకి సృష్టికర్త అయిన దేవుణ్ణి, ప్రజలను, సర్వమానవులను ఒక్క చోటకి చేర్చాడు. ఎన్ని మతాలైనా ఉన్నాయండి ప్రపంచంలో, ఎన్ని జాతులైనా, ఎన్ని దేశాలైనా, ఎన్ని భాషలైనా ఉండనే ఉండే వాళ్ళందరినీ ఈ క్రైస్తవ్యం ద్వారా ఒక్కటి చేయగలిగాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ శక్తి ఈయనకి మాత్రమే ఉంది, మరి ఎవరికి కూడా లేదు. ఎందుకంటే దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే. ఆయనే క్రీస్తు యేసును నరుడు అని చెప్పి పౌలు గారు తెలియజేస్తూ ఉంటాడు.
కనుక ఈ ప్రత్యక్షత పౌలు గారికి అనుగ్రహించబడింది. అందుచేత దేవునికి నరులకు మధ్యవర్తిగా ప్రభువైన యేసుక్రీస్తుని ఆయన సమకూర్చినట్లుగా గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా పరలోకమందున్న మా తండ్రి, ప్రతి ప్రార్థనలో కూడా ప్రతి క్రైస్తవుడు కూడా పరలోకమందున్న మా తండ్రి లేక పరిశుద్ధుడవైన మా తండ్రి అని ప్రార్థన ప్రారంభించాలి అని యేసు ప్రభు చెప్పారు. కనుక ఆ విధంగా మనందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. కొత్తగా క్రైస్తవులైన వారు, అయ్యేవారు, ఇంకా దేవుణ్ణి ఎవరైనా ఏమైనా అడగదలిచిన వారు ఈ విధంగా ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి అని, లేక పరిశుద్ధుడు అయిన మా తండ్రి అని ప్రార్థన చేయండి. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.